హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు Non Veg ప్రియులకి ఎంతగానో ఇష్టమైన chicken ముట్టీలు ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ chicken తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత దీనిని మిక్సీ జారులో వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు, half spoon red chilli powder, half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి బైండింగ్ కోసం, టూ స్పూన్స్ కొత్తిమీర చిన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలండి. చికెన్కి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టే విధంగా మంచిగా మసాజ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేతికి అంటుకోకుండా ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా మసాజ్ చేయాలండి. చికెన్కి అంతా పట్టే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఈ విధంగా మసాజ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయండి chicken బాల్స్, లేదంటే chicken బాల్స్ గట్టిగా అయిపోతాయండి. చూడండి, ఈ విధంగా మసాజ్ చేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ చేశానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఈ సైజులో బాల్స్ చేశానండి నేను. బాల్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుని యాడ్ చేసుకోవాలి ఆయిల్లో. చూడండి, ఒక్కొక్కటిగా అన్నింటినీ వేసుకోవాలి. ఒకవైపుకు వేయించుకున్న తర్వాత బాల్స్ని మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇదంతా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. చూడండి, ఒకవైపుకు వేయించుకున్న తర్వాత మరొక వైపుకి నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. చూడండి, బాల్స్ అనేటివి కలర్ మారాయి కదండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకుందాం. ఓకేనండి, Non Veg ప్రియులు ఎంతగానో ఇష్టపడే chicken ముట్టీలు ఎంతో టేస్టీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఏ విధంగా చేసుకోవాలో చూశారు కదండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.